ఆపరేషన్ సిందూర్లో మన సైన్యం చూపిన వీరత్వం దేశ గర్వకారణమని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఈ విజయానికి మేడ్ ఇన్ ఇండియా ఆయుధాలే బలమని ఆయన పేర్కొన్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వారికి గట్టి గుణపాఠం చెప్పిందని మోదీ హైలైట్ చేశారు. మణిపూర్ వీరుల త్యాగాలను కొనియాడుతూ అమర జవాన్ దీపక్ చింగ్ఖామ్ ధైర్య సాహసాలకు సెల్యూట్ చేస్తున్నట్లు తెలిపారు. దేశ భద్రతకు తయారీ రంగం బలోపేతం అవ్వాల్సిన అవసరాన్ని ఆయన స్పష్టం చేశారు. ఇళయరాజాకు భారతరత్న పురస్కారం కోసం ప్రతిపాదించనున్నట్లు తమిళనాడు సీఎం స్టాలిన్ తెలిపారు. ఇళయరాజా సినీ జీవితంలోకి అడుగుపెట్టి యాభై ఏళ్లైన సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం సన్మాన కార్యక్రమం నిర్వహించింది. ఈ మేరకు ఇళయరాజాను జ్ఞాపికతో సన్మానించిన సీఎం ఆయనకు భారతరత్న ఇవ్వాలని ప్రతిపాదించనున్నట్లు చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ, ఆయన దివంగత తల్లి హీరాబెన్పై వచ్చిన వివాదాస్పద ఏఐ వీడియోపై ఢిల్లీ పోలీసులు కాంగ్రెస్ పార్టీ, దాని IT సెల్పై కేసు నమోదు చేశారు. బీజేపీ నేత ఫిర్యాదుతో నమోదు చేసిన ఈ ఎఫ్ఐఆర్లో పరువు నష్టం, IT చట్టం, మహిళలను కించపరిచే సెక్షన్లు ఉన్నాయి. వీడియో ప్రధాని తల్లిని అపహాస్యం చేస్తుందని బీజేపీ ఆరోపిస్తుండగా కాంగ్రెస్ మాత్రం ఇది సలహా మాత్రమేనని, ఎటువంటి అవమానం లేదని స్పష్టం చేసింది. ఈ ఘటన రాజకీయంగా పెద్ద వివాదానికి దారితీసింది. శబరిమలలోని సన్నిధానంలోని ద్వారపాలక విగ్రహాలకు ఉన్న బంగారు తాపడం రేకులను తొలగించడంపై ఆరోపణలు వచ్చాయి. చంద్రగ్రహణం పేరుతో విగ్రహాలకు ఉన్న బంగారు రేకులను తొలగించి అక్రమ రవాణా చేశారన్న ప్రచారం జరిగింది. ఏకంగా ద్వారపాలక విగ్రహాలనే తొలగించారన్న వదంతులు కూడా వ్యాపించాయి. వీటిపై కేరళ హైకోర్టు తనకు తానుగా సుమోటో విచారణ చేపట్టింది. బంగారు తాపడం పనులకు సంబంధించిన మొత్తం రికార్డులను వెంటనే స్వాధీనం చేసుకోవాలని ఆదేశించింది. గన్నవరం మండలం గొల్లనపల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ బాలుర హాస్టల్లో మద్యం మత్తులో కంచర్ల కాసిమ్మపై విద్యార్థుల దాడి. హాస్టల్లోకి ఒక మద్యం బాటిల్ తెచ్చుకొని విద్యార్థుల ముందు సేవిస్తున్నారని ప్రశ్నించిన వంట మనిషి కాశమ్మ. హాస్టల్లో విద్యార్థులు మందు సేవిస్తున్నారని ప్రశ్నించిన కాసిమ్మపై దాడికి దిగిన విద్యార్థులు. బాలుర వసతి గృహంలో సుమారుగా నలభై మంది విద్యార్థులు ఉన్నట్లు సమాచారం. విద్యార్థుల దాడిలో తీవ్రంగా గాయపడిన కాసిమ్మను గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన కుటుంబ సభ్యులు. లక్నో ఎయిర్పోర్ట్లో పెను ప్రమాదం తప్పింది. లక్నో నుంచి ఢిల్లీ బయలుదేరిన ఇండిగో విమానంలో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ సమయంలోనే విమానంలో సాంకేతిక లోపం తలెత్తడంతో టేకాఫ్ కాలేదు. వెంటనే అలర్ట్ అయిన పైలట్ విమానాన్ని టేకాఫ్ చేయకుండానే ఆపేశారు. విమానంలో ఎంపీ డింపుల్ యాదవ్తో పాటు నూట యాభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ సంఘటన కారణంగా విమానంలోని ప్రయాణికులు భయాందోళనలకు గురయ్యారు. అయితే ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారు. పల్నాడు జిల్లా ఎస్పీగా కృష్ణారావు ఆన్ డ్యూటీ. నిజాయితీ గల ఆఫీసర్ని పల్నాడు జిల్లా ఎస్పీగా రావడం గర్వకారణం. పల్నాడు జిల్లాలో ఫ్యాక్షనిజంను పూర్తి స్థాయిలో కట్టడి చేసేందుకు చర్యలు తీసుకుంటాం. మహిళల మీద నేరాలకు పాల్పడే వారిపై, డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదం మోపుతాం. ప్రజల శాంతి భద్రతలకు తొలి ప్రాధాన్యం ఇస్తాం. ఏ పరిస్థితుల్లోనైనా ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని మీడియా సమావేశంలో తెలిపారు.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంపై రాష్ట్ర విద్యారంగం సంక్షోభంలో కూరుకుపోయిందని బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. రెండేళ్లుగా నిధులు ఇవ్వకపోవడంతో డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, వృత్తి విద్యా సంస్థలు మూతపడే పరిస్థితి నెలకొందని ఆయన హెచ్చరించారు. బంద్ పిలుపునిచ్చినా ప్రభుత్వం చలనం లేకపోవడం దారుణమన్నారు. విద్యార్థుల భవిష్యత్తు అగమ్యగోచరంగా మారిందని, వెంటనే బకాయిలు చెల్లించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హరీష్ వార్నింగ్ ఇచ్చారు. సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలో భాగంగా ప్రత్యేక ఫోటో ప్రదర్శన ప్రారంభమైంది. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ లాంఛనంగా ప్రారంభించిన ఈ ప్రదర్శనలో నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా సాగిన పోరాట ఘట్టాలు, త్యాగాలు ప్రతిబింబించాయి. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లుగా కేంద్రమే అధికారికంగా వేడుకలు నిర్వహిస్తోందని, ఉద్యమ స్ఫూర్తిని యువతకు చేరవేయడమే ఉద్దేశమని తెలిపారు. సెప్టెంబర్ పదిహేడున జరిగే ప్రధాన ఉత్సవాలకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. ఆసియా కప్లో భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ను కసాయివాళ్ల దేశంగా అభివర్ణిస్తూ మన సైనికులను చంపుతున్న దేశంతో క్రికెట్ ఆడడం సరికాదని మండిపడ్డారు. ప్రధాని మోదీకి ఈ మాత్రం జాలి లేదా? సైనికుల త్యాగాలను మర్చి పాకిస్తాన్తో ఆటలకు ఎలా అనుమతి ఇస్తారు అంటూ కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారాయి. పేద ప్రజలు, విద్యార్థుల కోసం వైఎస్ జగన్ తెచ్చిన మెడికల్ కాలేజీలను సీఎం చంద్రబాబు బడా వ్యాపారవేత్తలకు అమ్మేస్తున్నారని వైసీపీ నేత శ్యామల విమర్శించారు. బాబు నిర్ణయంతో విద్యార్థులు భవిష్యత్ నాశనం అవుతుందని, దీనిపై విద్యాశాఖ మంత్రి లోకేష్ మాట్లాడరా? పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీ వెన్నుపోటు రాజకీయాలు నడిచాయి, కానీ ఇప్పటి తరం చూస్తూ ఊరుకోదు. విద్యను అమ్ముకునే వారి పాలన ఏనాటికైనా బూడిద అవుతుందని హెచ్చరించారు. నగరంలో గంజాయి బానిసలు దాడులు, దౌర్జన్యాలకు పాల్పడుతూ వీరంగం సృష్టిస్తున్నారు. అరుపులు, కేకలు, స్పీడుగా బైకులు నడుపుతూ కాలనీలలో భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. తాజాగా వెయ్యి రూపాయల కోసం తండ్రి కొడుకులపైన దాడి చేసిన గంజాయి మూక వారిపై పిడిగుద్దుల వర్షం కురిపించారు. పెద్ద పెద్ద అరుపులతో కాలనీలలో హంగామా చేశారు. హయత్నగర్ భాగ్యలత కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది.